ఇరికి పండ్లు కానీ, ఇరికి కాయలు కానీ, ఇరికి ఆకు కానీ ఇది శరీరానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంటుంది. ఈ ఇరికి కాయలతోటి మనము చారు చేసుకోవచ్చు, ఉడకబెట్టి కూర చేసుకోవచ్చు, మరియు మనము విరివిరిగా ఎన్నో రకాలుగా దీన్ని వాడుకోవచ్చు. తర్వాత ఇరికి చారు కూడా చేసుకోవచ్చు, చాలా రుచికరంగా ఉంటుంది. మన ప్రాంతంలో రావడం మన అదృష్టంగా భావించాలి. ఇది అందరూ తినే ప్రయత్నం చేయాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఇరికి పండ్లు ఇరికి చెట్టు కింద గిట్ట ఉన్నట్టయితే మనం ఎండాకాలం చాలా చల్లగా ఉంటుంది. ఆ చెట్టు యొక్క గుణం ఏందో కానీ చాలా ఉపయోగాలు పడుతుంటాయి మనిషికి, మానవ దేహానికి చాలా ఆరోగ్య ప్రధానాన్ని అందరూ వాడుతుండాలి ఇరికాయలు, ఇరుకు పండ్లు.